అందరికీ నమస్కారం. ఏదైతే దసరా సెలవులు తరువాత శివన్నపేట గురుకుల పాఠశాలలో జరిగినటువంటి మరణాల తర్వాత ప్రతిపక్షంలో ఉన్నటువంటి శ్రీమతి పాముల పుష్పశ్రీవాణి గారు చేస్తున్నటువంటి ప్రచారాన్ని, ఆవిడ చెప్తున్నటువంటి అబద్ధపు వ్యాఖ్యల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం, వ్యతిరేకిస్తున్నాం గిరిజన సంఘాల తరపున. అమ్మ పుష్పశ్రీవాణి గారు, మీరు 2019 నుంచి 2024 వరకు డిప్యూటీ సీఎం గాను, అలాగే కన్సర్న్ ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ గాను పనిచేశారు. మీ హయాంలో ఆశ్రమ పాఠశాలల్లో సుమారుగా 20 మంది చనిపోయారు. అలాగే గురుకుల పాఠశాలలో సుమారుగా 9 మంది చనిపోయారు. మరి వీరి గురించి ఏ రోజు మీరు అధికారంలో ఉన్నప్పుడు కనీసం మాట్లాడలేదు, చర్చించలేదు. ఈరోజేమో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో, ఈ నియోజకవర్గంలో చక్కగా వెళ్తుంటే అనుకోకుండా ఒక ఇద్దరు చనిపోతే మీరు రాజకీయ ప్రయోజనాల కోసం, అంటే శవాల మీద గుడ్డలు కప్పి రాజకీయం చేయాలనేటువంటి నీచమైన కుటిలమైన ఉద్దేశాలతో 5 లక్షల రూపాయలు ఒక మనిషికని మీ అధినాయకుడితో ప్రకటింపచేసి మీ స్వార్థం కోరి చేస్తున్నారు అన్నది గిరిజన సంఘాల తరఫున మేము ఖండిస్తున్నాం. ఎందుకనంటే నిజంగా మీకు అంత చిత్తశుద్ధి ఉంటే మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎందుకు ఈ 29 మంది చనిపోతే కనీసం మాట్లాడలేదు, కనీసం ఎక్స్గ్రేషియా ఇప్పించాలని ఆలోచన చేయలేదు? సరే, ఇద్దరు పిల్లలు చనిపోయారు, చనిపోవడానికి గల పూర్తి కారణాలు ఏమైనా మీరు తెలుసుకోగలిగారా? ఒకటి, కల్పన అనే అమ్మాయికి మీ ఎవరైతే ఎంపీపీ భర్త ఉన్నారో శెట్టి పద్మావతుల భర్త శెట్టి నాగేశ్వరరావు గారు ఆర్ఎంపీ వైద్యం చేయలేదని చెప్పమనండి. అమ్మాయి స్కూల్ నుండి ఇంటికి వెళ్ళిపోతే ఆర్ఎంపీ వైద్యం చేయించి అమ్మాయి పూర్తి స్థాయిలో పీక్ స్టేజ్కి వెళ్తే మీరు హాస్పిటల్కి జాయిన్ చేశారు, జాయిన్ చేయించారు, తల్లిదండ్రులు తీసుకెళ్ళి జాయిన్ చేశారు. మరి ఇలాంటి వాస్తవాల్ని మీరు అవాస్తవంగా మాట్లాడి మా కూటమి నాయకులపైన, మా గిరిజన ఎమ్మెల్యే మా తోయక జగదీశ్వర్ గారి పైన, మా ఎమ్మెల్యే గారి పైన మీరు బురద జల్లి మాట్లాడడం అనేది దీన్ని తీవ్రంగా గిరిజన సంఘాల తరపున అలాగే కూటమి తరపున కూడా మేము ఖండిస్తున్నాం. మీకు చిత్తశుద్ధి ఉంటే నిజంగా ఆ స్కూల్ని మీ హయాంలో తీసుకొచ్చారు. ఎన్నికల కోడ్ వస్తుందనే ఉద్దేశంతో స్కూల్ అరకొర వసతులు ఉన్నప్పటికీ, అక్కడ ఏ విధమైన మౌలిక వసతులు లేనప్పటికీ, అప్పట్లో ఉన్నటువంటి పీఓలు, సిబ్బంది వీరందరూ కూడా వ్యతిరేకించిన మీ రాజకీయ ప్రయోజనం కోసం ఆ స్కూల్ని అక్కడ షిఫ్ట్ చేసి తీసుకొచ్చారు. ఈరోజు వాళ్ళు చనిపోవడానికి ప్రథమ కారకులు మీరే అవుతారు. దాన్ని మీరు గుర్తించుకోండి. అంతేకాని రాజకీయం కోసం మీరు ఎంత దిగజారుతున్నారో అన్నది మీరిచ్చే ప్రసంగాలు, మీరిచ్చే స్టేట్మెంట్ ద్వారా అర్థమవుతుందని చెప్పేసి ప్రజలు గ్రహిస్తున్నారు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు చేసిన పాపము ఈరోజు పిల్లలు, పసిపిల్లలు ప్రాణాలు పోయినాయి. ఆ రోజు గుర్తులేదా మౌలిక వసతులు లేవని, బిల్డింగ్ సరైనది లేదని, సరైన వాటర్ ఫెసిలిటీ లేదని ఈరోజు బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఇదైతే కరెక్ట్ కాదు. నిజంగా అంత చిత్తశుద్ధి ఉంటే అప్పట్లో చనిపోయిన 30 మంది, 29 మంది వచ్చారు.
ఆ 29 మంది కూడా 5 లక్షలు ప్రకటించండి. ఇప్పుడు మీరు ప్రతిపక్షంలో ఉన్నామని శంకలు గుద్దుకుంటున్నారు కదా, ప్రతిపక్ష హోదా కూడా లేదు మీకు. కాబట్టి ఇది కరెక్ట్ కాదు. గిరిజన సంఘాల తరఫున అయితే పూర్తిగా మేము ఖండిస్తున్నాం. అలాగే కూటమి ప్రభుత్వం ద్వారా ఇక్కడ మాకున్నటువంటి లోకల్ ఎమ్మెల్యే గారు, ప్రభుత్వ విప్ గారు ఆ పిల్లల్ని పరామర్శించారు. ఆ ప్రాంతంలో పర్యటించి పిల్లల బాగోగులు చూసి కేజీహెచ్కి, పార్వతీపురం హాస్పిటల్కి, అలాగే కురుపాం హాస్పిటల్కి, కాలేజీకి సందర్శించి అక్కడ ఏం జరుగుతుందని అధికారులతో మాట్లాడి దినదిన చర్యలు, దినదినటువంటి రిపోర్ట్ని తీసుకొని వారికి సరైన వైద్యం అందింపజేసి వాళ్ళకి అంబులెన్స్ల ద్వారా ఇంటికి పంపించే కార్యక్రమాలు చేస్తుంటే మీరేమొచ్చి మీ రాజకీయ ప్రయోజనం కోసం మీ యొక్క అసమర్థతని బయట పెడతారనే ఆలోచనతో మీ చేతగానితనం వల్లే ఆ రోజు మీరు కరెక్ట్గా చేసుంటే, అనుకూలమైనటువంటి వసతులు అన్నీ ఉండి తీసుకొచ్చి ఉంటే ఖచ్చితంగా పిల్లలు ఎవరు చనిపోయిండేవారు. అలాగే మీ హయాంలో 29 మంది చనిపోయారు కదా, మరి దీని గురించి మీరు ఏం సమాధానం చెప్తారో దానికి మీరు ఇంకోసారి ప్రెస్ మీట్లో మాట్లాడితే దానికైతే గిరిజన సంఘాలు పూర్తిగా ఖండిస్తున్నాం. పూర్తిగా మీ వ్యాఖ్యలను అయితే మేము వ్యతిరేకిస్తాం. ఇది పద్ధతి కాదు. రాజకీయంగా ఎక్కడ ఏం చేయాలో అది చేయండి, అంతేకాని పిల్లలు చనిపోయిన ద్వారా పిల్లలు ప్రాణాల దగ్గర మీరు రాజకీయంగా లబ్ధి పొందాలనుకోవడం అయితే ఇది సవాల్పై తడిగుడ్డలు పెట్టి రాజకీయం చేసేటటువంటి తత్వము, బుద్ధి మీకు మాత్రమే చెందుతుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఖండిస్తున్నాం. ఖబర్దార్. జై ఆది.